రుద్రూరు మండల కేంద్రంలోని జవహర్ నగర్, రాజీవ్ నగర్ కాలనీలో గల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన నిరుపేదలకు వెంటనే పంపిణీ చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేసింది.
బుధవారం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ సురేందర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ మాట్లాడుతూ రుద్రూర్ మండల కేంద్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి నిరుపేదలకు పంపిణీ చేయకుండా చేసిందన్నారు. బాన్సువాడ సీనియర్ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీపై దృష్టి సారించకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి డబల్ బెడ్రూమ్ ఇండ్ల సమస్యపై నోరు విప్పాలని ఆయన డిమాండ్ చేశారు. నేటికి అధికారులు లబ్ధిదారుల జాబితా తయారు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆయన మండిపడ్డారు. గతంలో అధికారులను నిర్లక్ష్యం చేయడంతో డబల్ బెడ్రూమ్ ఇండ్ల తాళాలు పగలగొట్టి ఇండ్లను స్వాధీనపర్చుకున్న సంఘటన గుర్తు చేశారు. అధికారుల్లో మళ్లీ అదే నిర్లక్ష్య ధోరణి కనబడుతుందని నిప్పులు చెరిగారు. స్థానిక ఎన్నికలలోపు డబల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన నిరుపేదలకు పంపిణీ చేయకపోతే పేద ప్రజలే స్వాధీనపర్చుకునే పరిస్థితి ఏర్పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరి లక్ష్మణ్, నాయకులు భీమయ్య, గంగాధర్, అప్సర్ ఖాన్, సాయిలు, హన్మవ్వ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ప్రభుత్వ సలహాదారుడుగా ఉన్నారు. ఆయన చొరవ చూపి ఇక్కడ రుద్రూర్ మండల కేంద్రంలో నిర్మిస్తున్నటువంటి డబల్ బెడ్రూమ్లని త్వరగా పూర్తి చేసి పేద ప్రజలందరికీ పంపిణీ చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో రుద్రూర్ మండల కేంద్రంలో డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేయకపోవడంతో లబ్ధిదారులు, పేదలు తాళాలు పగలగొట్టి స్వాధీనపరుచుకున్నటువంటి సంఘటనలు జరిగినాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజలకు కోపం వచ్చేదాకా దీన్ని తాళాలు పగలగొట్టి స్వాధీనపరచుకునేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, ఇప్పటికైనా పేద ప్రజలు, అర్హులైనటువంటి పేదలందరికీ డబుల్ బెడ్రూమ్లను పూర్తి చేసి పంపిణీ చేయాలని సిపిఎం పార్టీ తరఫున ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, అధికారులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.